మనమందరం జీవితాన్ని గెలవాలనుకుంటాం, కానీ ఎవరిపై గెలవాలి అనేది మనకు తెలియదు. కొంతమంది డబ్బుపై, ఇంకొందరు పేరుపై, మరికొందరు ఇతరుల మీద గెలవాలనుకుంటారు. కానీ జైనమతం చెబుతుంది – జీవితం అంటే ఎవరి మీద గెలవడం కాదు, మనలోని కోపం, ఆశ, హింస మీద గెలవడమే నిజమైన విజయం. ఇది సాధారణ మతం కాదు, ఇది మనిషి లోపల దాగి ఉన్న శాంతిని బయటికి తీసే మార్గం. జైనమతం అంటే జిత్ ప్లస్ ఆత్మ, అంటే తన ఆత్మపై గెలిచినవాడు. అందుకే జైనమతం మనకు నేర్పేది – మనలోని చెడుపై యుద్ధం చేయడం నేర్చుకో. వారి మొదటి మాటే అహింస పరమో ధర్మః. హింస ఏ రూపంలోనైనా చేసినా అది మన ఆత్మను దెబ్బతీస్తుంది. కేవలం చేయి, కత్తి లేదా మాటతో చేసిన హింస కాదు, ఆలోచనతో చేసిన హింస కూడా హింసే. జైనమతం చెబుతుంది – నువ్వు ఎవరినైనా ద్వేషిస్తే, ఆ ద్వేషం ముందు నువ్వే కాలిపోతావు. మనలో చాలామంది బయట ప్రపంచం మారాలని కోరుకుంటారు, కానీ మన మనస్సు మాత్రం మార్చుకోవాలని అనుకోరు. జైన జీవితం చెబుతుంది – బయటలో శాంతి కావాలంటే ముందు మనసులో నిశ్శబ్దం కావాలి. జైన సన్యాసులు తినే ముందు నేలను ఊదుకుంటారు, ఒక చిన్న చీమ కూడా చనిపోకూడదని. మనకు అది అతిశయంగా అనిపించవచ్చు, కానీ ఆ ఆలోచన వెనుక ఉన్న తత్వం చాలా లోతైనది. వారి జీవితం మనకు చెబుతుంది – నువ్వు ఎంత తక్కువ హాని చేస్తావో అంత ఎక్కువ శాంతి పొందుతావు. నేటి మన జీవితం చూడండి, మాటలతో, పోస్టులతో, కామెంట్లతో కూడా హింస పెరుగుతుంది. జైనమతం అయితే చెబుతుంది – నిశ్శబ్దం వదిలేయకు, ఎందుకంటే నిశ్శబ్దంలోనే సమాధానం ఉంటుంది. జైన జీవితం మనకు నేర్పేది – ఆత్మ అంటే శరీరం కాదు. శరీరం పాడవుతుంది, కానీ ఆత్మ ఎప్పుడూ నిర్మలంగా ఉంటుంది. మనలో ప్రతి ఒక్కరిలో ఒక జిత్ ఆత్మ ఉంది, అంటే గెలిచిన ఆత్మ. కానీ దాన్ని గుర్తించేది కొంతమంది మాత్రమే. ఎవరో మన గురించి చెడుగా మాట్లాడితే మనం కోప్పడతాం, కానీ జైన మతం చెబుతుంది – వారు ఏమన్నారో కాదు, నువ్వు ఎలా స్పందించావో అదే నీ స్థాయి. జీవితంలో జైన మతం చెప్పిన ఈ ఒక్క మాట గుర్తుంచుకోండి: మనం ఎవరికైనా హాని చేయకపోవడం అంటే మనమే మనల్ని రక్షించుకున్నట్టు. నిజమైన విజయం అంటే ఇతరుల కంటే ఎక్కువ సంపాదించడం కాదు, మనం నిన్నటి కంటే మనం మెరుగవ్వటం.
మనలోని కోపం తగ్గితే మన ఆత్మ శాంతిస్తుంది. మనలోని ఆశ తగ్గితే మన మనసు స్థిరపడుతుంది. ఇవే జైన జీవన తత్వాలు, ఎవరు ఎక్కువగా మాట్లాడని నిజాలు. జైన మతం మనకు చెబుతుంది, శాంతి అంటే పాడే గీతం కాదు, మనలోని కలహం ముగిసినప్పుడు వినిపించే నిశ్శబ్దం. జీవితం గెలవాలంటే బయట ప్రపంచాన్ని కాదు, మనలోని హింసను, కోపాన్ని, ఆశను గెలవాలి. ఎవరిని బాధ పెట్టకుండా మనసులో నిశ్శబ్దం నింపుకుంటే అదే జైన జీవితం, అదే నిజమైన శాంతి.